రెండు, ఇతని జాతకంలో అలా ఉండకుండా ఏం కొట్టిందంటే ఈయనకు డబ్బులు రాకుండా కొడుతుంది.
పని కూడా అసలు ఏం లేదు.
అదే కదా చెప్పేది, డబ్బులు రాకుండా కొడుతుంటుంది.
హ్మ్.
మీకు నీ బాధ ఈయనకు చెప్పలేకుంటుంది, ఈయన డబ్బుల బాధ నీకు చెప్పలేకుంటుంది, నీ ఆరోగ్య సమస్య ఈయనకు ఎక్కువ చెప్పలేకుంటుంది.
హ్మ్.
ఇద్దరు ఇద్దరు సరిపోయింది అన్నట్టు. వాడు కో చెవులు వినపడాయి, వీనికో కనపడదు. మనకి చెవులు అసలు వినపడతలేవు, వీనికి కనపడతలేదు.
హ్మ్.
వీడు వీడు కనబడలేనోడో చెప్పలేకపోతాడు, వాడు ఇరవడి వారికి వారికి వినపడతలేదు, వీడు చెప్పలేకపోతాడు.
హ్మ్.
ఏముండే అని అనేసరికి ఏం కనపడతలేదని వాడు. ఈ రెండు సమస్యలు మీ ఇద్దరిలో ఉన్నది. దీనికి విషయం ఏంటంటే ఇక నుంచి నిన్నటి వరకు గతం వేరు, ఇప్పటి నుంచి అయినా నా విషయాలు ఇప్పటి వరకు నేను చెప్పిన ఇరవై నిమిషాల వరకు చెప్పిన అన్న హరీష్ కానీ సురేష్ కానీ ప్రవీణ్ కానీ మిగతా మీరు ఎవరైనా కానీ వినడానికి గట్టిగా ప్రయత్నం చేస్తే నా నా ఎమ్మటి కనుక అంటే నా మార్గదర్శనం ఉంటే ఖచ్చితంగా మీ దోషాలు తొలగిపోతాయి. మీలో నేను నమ్మి నమ్మనట్టు కనుక ప్రయత్నం చేస్తే నమ్మి నమ్మనట్టు జనుల, ఇప్పుడు మన క్రిస్టియన్స్లో కూడా ఉంటుంది, జనులారా నేను చెప్పేటువంటి వాక్యాలు విన్నట్టు విననట్టు కనుక నమ్మితే విన్న వాళ్ళకు యోగం జరుగుతుంది, వినని వాళ్ళకు ఫలితాలు ఉంటాయి. క్రిస్టియన్స్ వాళ్ళు వస్తారు, ముస్లిమ్స్ వాళ్ళు వస్తారు. మొన్న నువ్వు ఎందుకమ్మా ఆదివారం కృష్ణ చర్చికి పోలేదమ్మా అని కూడా చెప్తే వాళ్ళ యాదవ్స్ ఒక ఆమె ఒక ఆమె నిన్ను శుక్రవారం రోజు మీ ఇంటికి వచ్చి పలాని కాడికి పోదాం చర్చికి పోదాం అన్నదా లేదమ్మా అంటే, అవునయ్య గారు, ముస్లిం ఏంది హిందూ ఏంది వెంకటేశ్వర స్వామి ఏంది, దైవం అంతా ఒకటే, నేను అన్ని విషయాలు చెప్తున్నా కదా. మన ఆలోచన ధోరణులు పెంచుకోండి. ఫస్ట్ మనలో ఉన్నటువంటి నీలోనే దైవం ఉందని చెప్పినటువంటి వాడు సమస్త లోకాలకు అందించిన కాలజ్ఞాన బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నీలోనే దేవుడు ఉందని చెప్పిండు, దాన్ని వెలిగించాలని చెప్పిండు. కాకపోతే ఇప్పుడు నేనేంటంటే ఇంత ఉన్నా కూడా మనకి ఇక్కడ కొట్టేటువంటిది ఏంటంటే విపరీతమైనటువంటి వాళ్ళ యొక్క చూపులు పడుతున్నాయి దీని మీద. దాన్ని అమ్మవారు కూడా కొంత ఆపుతుంది ఆపుతుంది కానీ అది పక్క గొడుగు అయిపోయింది. గొడుగు ఎంతసేపు ఉన్నా వాడు పక్క గొడుగు అడుక్కొచ్చుకున్న గొడుగు ఎంతసేపు ఉన్నా కొద్దిసేపు మళ్ళీ తీసుకుంటాడు. ఇప్పుడు అమ్మవారు కూడా వాళ్ళకి ఏం చేయలేక మీకేం చేయలేక సగభాగంలో ఉండిపోయింది, గట్టి మీద ఉండిపోయింది. మీరు కాక శక్తినిచ్చి గుంజుకున్నారనుకో మీకు ఫలితం ఇస్తుంది. అట్లా ఉంటుంది ఆలోచన. అది చేయండి, ఆ పేరు కూడా ఒకటి మార్చుకోండి. నెక్స్ట్ మిగతా నీకు నీకు కొన్ని రాసిస్తాయి మాకు, అవి చేసుకోండి సరిపోతుంది. ఒక రెండు మూడు దానికి ఏదో కానీ ఆయన పేరు ఆయన వచ్చి కొంతమంది చెప్తా అంటే ఇంటికాడ సేపు మీరు వచ్చినట్టు కూర్చున్నారు. నేను వాళ్ళకి మిగతా వాళ్ళకి చెప్పి పంపించిన. ఆయన వచ్చి అయ్యగారు ఇట్లా ఓకే పేరు ఏంటంటే చెప్పాడు. మీ భార్య పేరు ఏంటంటే మా ఆయన ఏమొస్తుందంటే విపరీతమైన పూజలుగా, ఏం పూజలు, విపరీతమైన పూజలు. ఆమెకు అరవై ఐదు డెబ్బై అంటే దగ్గర ఉంటాయి, డెబ్బై ఎనిమిది అంటే ఒక ఏడు ఎనిమిది తేడాతో ఉన్నారు. విపరీతమైన పూజలు. వాళ్ళ ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలే ఉన్నారు. వీళ్ళందరూ అక్కడక్కడ అవుట్ ఆఫ్లో సెటిల్ అయిపోయారు.
ఈమె పూజ ఎట్లా చేస్తుందంటే పన్నెండున్నర దాకా తిండి తినదు కదా అన్నాడు, ఒకటింటి వరకు కూడా తినదు కదా స్వామి. అవును స్వామి అన్నాడు. ఇక పొద్దున లేచి పూజలు చేసుకుంటా కూర్చొని ఈ పూజలు ఆ పూజలు ఆ పూజలు ఆ పూజలు చేసుకుని ఇవాళ హెల్త్ ఎఫెక్ట్ అయింది అతనికి చెందుతుంది. అర్థమైందా? రెండు వేల పది పదమూడులో పెళ్ళయింది. రెండు వేల పదమూడులో పెళ్ళైనాక రెండు వేల పదిహేడులో మీకు రిజిస్ట్రేషన్ అయిందా?
ఆ రి కొనుడు రెండు వేల ఆరులో కొన్నాం. రిజిస్ట్రేషన్ చేసుకుని మా పేరు.
రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఎవరి పేరు మీద అయింది? ఓకే. రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయినాక పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు ఎన్ని సంవత్సరాలు? అవి మూడు ప్లస్ ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు.
పది
ఐదు సంవత్సరాల వరకు ప్రాబ్లం ఉండదు. ఆరో సంవత్సరం ప్రాబ్లం ఉండదు. ఆరో సంవత్సరం ప్రాబ్లం అవపడదు, కానీ ప్రాబ్లం వస్తుంది. పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆరో సంవత్సరం ప్రాబ్లం మొదలవుతుంది, ఏడో సంవత్సరం కొద్దిగా తెలుస్తుంది, కానీ అది బయటికి రాదు. ఎనిమిదో సంవత్సరం నుంచి జటిలం అవుతుంది. తొమ్మిది పది అయ్యే వరకు అది ఎఫెక్ట్ పెట్టే అవకాశాలు ఎక్కువ.
అసలు ఏం లేనట్టే అయిపోయింది. మస్తు ఎఫెక్ట్ వస్తుంది.
అవును స్వామి, ఇప్పుడు నేను ఏమన్నా టెన్ ఇయర్స్, ఇప్పుడు మీరు ఈ ఈ రిజిస్ట్రేషన్ అయ్యి ఎనిమిది ఏడు ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అంటే జటిలం అయిపోతుంది.
ఆ.